నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
పుట్టినరోజులు ఇతర వేడుకల పేరిట లక్షల రూపాయల వృధాగా ఖర్చు చేసే బదులు అదే మొత్తంతో పేదలకు అండగా నిలిచేలా ఒక శాశ్వత నిధిని ఏర్పాటు చేయాలని అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పిలుపునిచ్చారు. నర్సీపట్నంలో వినాయక గ్రూప్స్ ఫ్యామిలీస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సేవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వికలాంగులు, నిరుపేదలకు నిత్యావసర సరుకుల కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడారు. వినాయక గ్రూప్ సభ్యులు గత నాలుగేళ్లుగా సంక్రాంతి పర్వదినాన వికలాంగులకు సహాయం చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల యాభై మంది వికలాంగులు, వృద్ధులకు ఇరవై ఐదు రకాల వస్తువులతో కూడినటువంటి నిత్యావసరాల కిట్లను స్పీకర్ చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Gavireddy Venkataramana, cooperative bank chairman Krishna, Durgamma గుడి చైర్మన్ జంపన నాగేంద్రరాజు, బంగారు రాజు, ఆర్యవైశ్య సంఘ ప్రముఖులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, వినాయక గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం. అది మూడు రోజుల క్రితం వచ్చి నన్ను కలిశారు. మరి మీరు రావాలంటే తప్పనిసరిగా వస్తారు, మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం నేను కూడా వస్తానని చెప్పి ఈ రోజు రావడం జరిగింది. వినాయక గ్రూప్ ఫ్యామిలీ మొత్తం కుటుంబం అంతా కలిపి ఈ కార్యక్రమాన్ని సుమారు నాలుగు సంవత్సరాలు ఉంటుంది కదా, నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఏంటంటే ఊళ్ళో ఉన్నటువంటి వికలాంగులు ఎవరైతే కాళ్ళు చేయిలు పనిచేయక, నడ్డానికి కూడా ఓపిక లేక, పని చేసుకొని బ్రతకడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు ఉన్నారు చాలా మంది. మనలాంటి వాళ్ళు బతుకుతాం, కాళ్ళు చేతులు ఉన్నాయి బాగున్నాయి కాబట్టి ఏదో పని చేసి బతుకుతూ ఉంటాం. కాళ్ళు చేతులు పనిచేయక వికలాంగులకి, పేదవాళ్ళకి ఏదో సాయం చేయాలన్నది ఒక మంచి ఉద్దేశం. సాధారణంగా ఉద్దేశం రావడమే గొప్పతనం. మరి వినాయక గ్రూప్ ఫ్యామిలీస్కి ఆలోచన రావడం, నాకు తెలిసి నాలుగు సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు, ప్రారంభించారు. అప్పుడు యాభై మందితో ప్రారంభించారు. మొదట్లో యాభై మందికి ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకొని యాభై మందితో స్టార్ట్ చేశారు. నాకు తెలుసు, మొన్న ఏంటది వచ్చింది, కోవిడ్ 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 టైంలో చాలా మంది చనిపోయారు ఆ జబ్బు వచ్చి. ఆ టైంలో కూడా వీళ్ళు చాలా మందికి టిఫిన్లు, భోజనాలు ఎంతో సాయం చేశారు. స్టార్టింగ్తో ఆగకుండా కార్యక్రమాన్ని ఈవేళ నాలుగు సంవత్సరాలు చేస్తున్నారు. యాభై మందితో ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం ఇప్పుడు సుమారు రెండు వందల యాభై మందికి ఇస్తున్నారు. ప్రారంభించినప్పుడు మాత్రం యాభై మందితో ప్రారంభించారు, మంచి ఉద్దేశంతో. ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభిస్తే ఆ భగవంతుడు కూడా సాయం చేసుకుంటాడు అంటారు. మంచి కార్యక్రమం చేస్తే భగవంతుడు కూడా ఆశీర్వాదం ఉంటుంది మా పెద్దలు అంటూ ఉంటారు. అలాగే వీళ్ళు చేసిన కార్యక్రమం చిన్న ప్రారంభించారు. ఈవేళ సుమారు రెండు వందల యాభై మంది కుటుంబాలకి ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నారంటే మరి అందరినీ కూడా, ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా నేను అభినందించడమే కాకుండా.